భారతీయ జనానికి స్వాగతం. జై శ్రీరామ్. ఇరాన్ pakistan మీద మిసైల్ అటాక్, అది కూడా బలూచిస్తాన్లో రెండు స్థావరాలు ఉన్నాయి. ఒక వంద కిలోమీటర్ లోపల ఒకటి, నూట ఇరవై కిలోమీటర్లు ఒక చోట మిసైల్ అటాక్ ఇచ్చింది. దానికి రిటాలియేషన్ కింద pakistan ఏం చేయలేకపోయింది. యాక్చువల్గా వాళ్ళు వాళ్ళకి యాంటీ మిసైల్ సిస్టమ్స్ అవి ఉంటాయి చైనా వాడు ఇచ్చినవి. ఎందుకంటే ఆ belt and road initiative CPEC ఉంది కదా, చైనా pakistan ఎకనామిక్ కారిడార్, దా అదంతా కూడా బలూచిస్తాన్లోంచి వెళ్తుంది. ఆ గ్వాదర్ పోర్ట్ కూడా అక్కడే ఉంది. సో దీనికి రక్షణ అరేంజ్మెంట్స్ చైనా వాడు చేసే ఉంటాడు. అంటే anti missile systems, anti aircraft systems అవన్నీ కూడా అవి ఫెయిల్ అయ్యి డిటెక్ట్ చేయలేదు. మామూలుగా ఆటోమేటిక్గా దాన్ని ఇంటర్సెప్ట్ చేసి మధ్యలో సక్సెస్ఫుల్గా అయితే ఒక మిసైల్ వస్తుందంటే మధ్యలో దాన్ని ఇంటర్సెప్ట్ చేసి కూడా సక్సెస్ఫుల్గా రానివ్వకూడదు, లోపలికి రానివ్వకూడదు. అలాంటిది ఈ వీళ్ళు వీళ్ళు వీళ్ళకి తెలియలే తెలియదు, కొట్టేసిపోయాడు, వీళ్ళకి ఏమీ తెలియలేదు. సో pakistan పరిస్థితి కొంచెం కొంచెం చాలా పిటేబుల్గా ఉంది, దయనీయంగా ఉంది. అంటే ఫస్ట్ అమెరికా వాడు చేశాడు అబోటాబాద్ పక్కన పక్కనే సైనిక స్థావరాలు ఉన్నాయి. అక్కడ జాగ్రత్తగా ఉసామా బిన్ లాడెన్ కాపాడుతూ వచ్చారు వీళ్ళు. అబోటాబాద్ వెళ్ళారు, ఆయన చంపారు, హెలికాప్టర్లో తీసుకెళ్ళి సముద్రంలో పారేశారు. అప్పటికి కూడా వీళ్ళకి తెలియదు, తెలియదు తెలిసి ఊరుకున్నారు. మరి వాళ్ళు కలిసి ఏం చేశారు అది మనకు తెలియదు. డబ్బులు ఇస్తే pakistan ఏమైనా వాడు అమ్మను వదిలేస్తాడు. సో pakistan వాళ్ళు డబ్బులు ఇచ్చేసేస్తే అబోటాబాద్ కాదు ఇస్లామాబాద్లో కూడా పట్టుకుపోమంటారు. సో అది ఏమైంది మనకు తెలియదు, అది అయిపోయింది. దానికి రిటాలియేషన్ ఏం లేదు, అమెరికాతో ఇంకా ఫ్రెండ్లీగానే ఉన్నాడు. నెక్స్ట్ ఇండియా వాళ్ళు బాలాకోట్, అదే వాళ్ళ లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ దాటి పాకిస్తాన్లోకి వెళ్ళి pakistan పంజాబ్లోకి వెళ్ళి బాలాకోట్ అనే ఒక టెర్రరిస్ట్ స్థావరాన్ని కొట్టి మనోళ్ళు వచ్చారు. అప్పుడు ఏం చేయలేకపోయాడు. మూడోది ఇరాన్ వాడు కొట్టాడు నిన్న కాక మొన్న. సో ఈ ఇలాగా అన్ని దేశాల వాళ్ళు పాకిస్తాన్ని చితకొట్టి వచ్చేస్తున్నారు. మరి వాడు ఏం చేయలేకపోతున్నాడు. అంటే వాడు వాడు పెద్ద న్యూక్లియర్ కంట్రీ, ఇస్లాం మొత్తానికి నేనే రక్షకుడిని అంటాడు కదా, ఏమైంది ఆ న్యూక్లియర్ బాంబు ఏమైంది? పోనీ న్యూక్లియర్ బాంబు ఉందో లేదో వాడు తెలియదు అనుకోండి, అట్లీస్ట్ కొంచెమైనా రిటాలియేషన్ ఉండాలి కదా. అది అయితే ప్రస్తుతానికి అయితే లేదు. ఇరాన్ మీద వాడు ఏం చేయలేదు. ఇరాన్ వాడు ట్రూప్స్ కూడా మూవ్ చేస్తున్నాడంట బార్డర్కి. సో మరి ఏమవుతుందో చూడాలి. pakistan యాక్చువల్గా పెట్రోల్ కొట్టుకు వాళ్ళ బండిలు ట్యాంక్స్ అవి ఉంటాయి కదా, అట్లా డీజిల్ పెట్టుకుని ఇచ్చేవాడు డబ్బులు లేవు అని చెప్పి అంతకుముందు ఆర్మీ చీఫ్ బాజ్వా అన్నాడు. వాడి పరిస్థితి అది. మరి ఏరోప్లేన్లో ఫ్యూల్ ఎక్కడ చేస్తారు? ఏరోప్లేన్ కావాలంటే ఫ్యూల్ కావాలి, ఆ ఫ్యూల్ చాలా కాస్ట్లీ. సరే, ఇలా ఉందండి మన pakistan పరిస్థితి. మనం కాగల కార్యం గంధర్వులే చేస్తారని అన్నట్టు మనం కొట్టక్కలేదు, ఆడు వాళ్ళని చుట్టుపక్కల వాళ్ళు కూడా వేసేలా ఉన్నారు. ఎక్కడ మన ఆఫ్ఘనిస్తాన్ కూడా దెబ్బేస్తాడు, ఇరాన్ కూడా రెండు దెబ్బలు వేసాడంటే pakistan పని అయిపోయింది. జై శ్రీరామ్.